పుస్తక పఠనంతో సమాజంలో గల చెడుకు దూరంగా ఉంటామని, ఇందుకోసం ప్రతి ఒక్కరూ పుస్తకాలు చదవడం పట్ల శ్రద్ధ వహించాలని ఎన్టీపీసీ గుర్తింపు కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి బండారు కనకయ్య అన్నారు. N T P C permanent township colony Jyothika club ఆడిటోరియంలో జ్యోతి కిరణాలు వచన కవిత సంకలనం పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. Udaya Sahithi N T P C retired employees welfare association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పలువురు రచయితలు, ఉద్యోగ సంఘాల నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పుస్తక ఆవిష్కరణ అనంతరం ఐఎన్టీయూసీ నేత బండారి కనకయ్య మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక విధానంలో పుస్తక పఠనం తగ్గిపోతుందని అన్నారు. పుస్తకాలు చదవడంతో విలువలు పెంపొందించుకోవడంతో పాటు విలువైన సమాచారాన్ని పొందగలుగుతామని అన్నారు. ప్రతి కుటుంబంలో తల్లిదండ్రుల పాత్రే గొప్పదని, రచనలు, కవితలు అక్కడి నుండే ప్రారంభమవుతాయని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఉదయ సాహితీ రాష్ట్ర అధ్యక్షుడు దాస్యం లక్ష్మయ్య మాట్లాడుతూ ఎన్టీపీసీ లాంటి సంస్థలు ఉద్యోగంగా చేసి కవులు, రచయితలుగా ఎదుగుతూ సమాజానికి కనువిప్పు కలిగించే కవితలు, రచనలు అందజేస్తున్న వారిని అభినందించారు.
ఈ బుక్ ఆవిష్కరణలో భాగంగా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ పరంగా కృతజ్ఞతలు, మరి స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. ఈ బుక్ బుక్ ఆవిష్కరణలో భాగంగా మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు, మాకు కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. తెలుగు పుట్టిన తర్వాత అమ్మ ద్వారానే మనం తెలుగు నేర్చుకుంటా ఉంటాం. అమ్మనే చెప్తా ఉంటుంది, అమ్మ అమ్మ అని. అమ్మ ద్వారానే మనం తెలుగు నేర్చుకుంటా ఉన్నాం. అసలు ఈ తెలుగు ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఫస్ట్? అది ఫస్ట్ ఎప్పుడు బయటపడ్డది తెలుగు అక్షర రూపకంగా అని మనం ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే సింధు నాగరికత నుంచి మొదలు పెట్టుకుంటే ద్రవిడుల కాలం.
నిర్వర్తించిన రేవా వారికి, ఐఎన్టీయూసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ వారికి thank you very much. మేము కలలో కూడా ఊహించలేదు. మా గురువు గారు రాజన్న గారు, రాములు గారు ప్రోత్సాహంతో ఏదో నా మనసులో భావాలు వ్యక్తించినప్పుడు కొంచెం రాస్తూ ఉన్న కవితలు మాత్రమే ఇవి. చిన్నవారిని తప్పులుంటే క్షమించాలని పెద్దవారిని కోరుతూ ఉన్నాను. తర్వాత ఈ బుక్ చదవండి. ఈ బుక్కులో ఒక్క కవిత అయినా, ఒక్క వాక్యమైనా, ఒక్క భావమైనా, ఒక్క పదమైనా మీ గుండె లోతుల్లో ఉన్న ఆర్ద్రతను తడిని తట్టి లేపితే మా నలుగురి జన్మ ధన్యమైనది. ఇంధనముగా అధికారుల శక్తి యుక్తులే ఆలంబనగా ఏ ఏ పథకమైన మన మనకేనని, ఏ లక్ష్యమైన మనకే మనకేనని సాధించి చూపే ఎన్టీపీసీకి జయజయలు.
ఇంకా ఇలాంటి కవులు రచనలు ఎంతో మంది దాగి ఉన్నారని అన్నారు. అలాంటి వారు తమ మదిలో మెదిలే మంచి ఆలోచనలు కవిత రచన రూపంలో తీసుకొచ్చి పుస్తక రూపంలో సమాజానికి అందించాలని అన్నారు. ఈ సందర్భంగా కవి రచయిత మాడిశెట్టి గోపాల్ జ్యోతి కిరణాల పుస్తకంలో రచనలను విశ్లేషిస్తూ సాహితీ ప్రియులకు అందించారు. ఈ సందర్భంగా జ్యోతి కిరణాలు వచన కవితా సంకలనం రచయితలు లక్ష్మణ్ మంచికట్ల, మాడుగుల నాగభూషణాచారి, రాములు, ఎడెల్లి రాజన్న నగునూరిలను Udaya Sahithi N T P C retired employees welfare ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో S Mutyalu, M Ramanaidu, Sripathirao, T Surender, Kandula Swamy, Rajanarsaiah, M J Naidu, Gugulothu Srinivas, Venkataswamy, Bommadeni సమ్మయ్యతో పాటు పలువురు సాహిత్య అభిమానులు పాల్గొన్నారు.